హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు అయితే కౌజు పిట్ట కర్రీని అయితే వండుతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
కౌంజు పిట్టలు కొనడానికి మా ఊరికి దగ్గరగా ఉన్న సమేశ్వరగూడెం అనే ఊరికి అయితే వచ్చాను. ఇది మా సమేశ్వరగూడెం ఫ్లైఓవర్. ఇది గోదావరి నది పైన ఉంటుంది. చూడొచ్చు. ఇంకా ఎదరికెళ్ళిన తర్వాత అయితే ఇరువైపులా చేపలు అనేటివి అమ్ముతారు. ఇక్కడ గోదావరిలో పట్టిన చేపలు, పీతలు, రొయ్యలు అన్నీ ఇక్కడ మనకి అవైలబుల్గా ఉంటాయి ఇక్కడ. ఇదేనండి ప్లేస్ అయితే. ఈ పెద్ద ఆయన అయితే ఇక్కడ కౌంజు పిట్టలు అమ్ముతాడు. దీని కాస్ట్ వచ్చేసి ఒక్కొక్కటి 50 రూపీస్ ఇక్కడ. ఇక్కడే మనకి ఇదంతా క్లీన్ చేసి ఇస్తారు. ఈ కౌంజు పిట్టలు అమ్ముతున్న పెద్ద ఆయన నాకేం చెప్పాడంటే, వీటి గుడ్డులంట చిన్నపిల్లలకి పెట్టడం వల్ల చాలా ఆరోగ్యంగా ఉంటారంట. ఒక్కో గుడ్డు వచ్చేసి కాస్ట్ వచ్చి 5 రూపీస్ అని చెప్పారు.
10 రూపాయల గురించి పీకిలాట 20 ఇస్తాను. డబ్బులు లేనట్టున్నాయి, 10 ఇచ్చి 130 కొట్టాడండి.
నేనైతే 5 కౌంజు పెట్టెలు తీసుకున్నాను. 5 కౌంజు పెట్టెల కాస్ట్ వచ్చేసి 250. పర్లేదు, బాగానే వచ్చింది అనిపిస్తుంది నాకైతే. రీజనబుల్గా ఉంది రేట్ అయితే. చూడొచ్చు, ఇప్పుడైతే నేను ఇంటికైతే వచ్చేసాను. 5 కౌంజు పెట్టెలు నాకు ఎంత వచ్చిందంటే మ్యాక్సిమం 750 గ్రాములు అయితే వచ్చింది. వీటి గుండెలు, అలాగే కందనకాయలు ఇవి కూడా నాకు ఇచ్చాడు ఆయన. ఇప్పుడు వీటిని పీసుల కింద కట్ చేసుకుందాం. ఒక్క కౌంజు పెట్ట వచ్చి 4 పీసుల కింద కట్ అవుతుంది. 2 లెగ్గలు, అలాగే హెడ్ దగ్గర 2 పీసులు, మొత్తం 4 పీసులు కట్ అవుతుంది.
కౌంజిపిట్ట లెగ్ పీసులు అయితే నాకు చాలా నచ్చేసినాయి. ఎప్పుడెప్పుడు కర్రీ వండి తినేద్దామని అనిపిస్తుంది. ఇప్పుడైతే కర్రీకి కావాల్సిన ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుందాం. పెద్దవి 4 ఉల్లిపాయలు అయితే తీసుకుని నేను కట్ చేసుకుంటున్నాను. ఒక పెద్దది అయితే టమాటా కూడా కట్ చేసుకుందాం. అలాగే పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుందాం. మీడియం సైజులో చిన్నగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదా. స్టవ్ వెలిగించి ఇప్పుడు ఒక కడాయి పెట్టి కర్రీకి సరిపడంత ఆయిల్ అయితే పోసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా వేసి రుచికి సరిపడంత సాల్ట్ యాడ్ చేసి వీటన్నిటిని బాగా గరిటె పెట్టి తిప్పిన తర్వాత మూత పెట్టి అయితే వీటిని ఉడకనివ్వాలి. ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు నీట్గా కడిగి పెట్టిన కౌంజిపిట్ట మాంసాన్ని అయితే ఈ ఉల్లిపాయలు వేసి ఒకసారి ఈ మిశ్రమం అంతటిని బాగా గరిటె పెట్టి తిప్పి ఈ మాంసంలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు మనం హై ఫ్లేమ్లో అయితే ఉడికించుకోవాలి. కౌంజిపిట్ట మాంసం అనేది బాగా ఉడకాలి కాబట్టి ఇప్పుడు ముందుగానే మనం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసి ఒకసారి మళ్ళీ తిప్పి వీటిని మరి కొద్దిసేపు ఉడకనిద్దాం. ఇప్పుడైతే మాంసంలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చిన తర్వాత పసుపు, అలాగే కారం, గరం మసాలా యాడ్ చేసి ఒకసారి గరిటె పెట్టి తిప్పి మరి కొద్దిసేపు అయితే మూత పెట్టి ఉడకనివ్వాలి. చూడొచ్చు, మసాలాలన్నీ వేసిన ఒక 20 మినిట్స్కి అయితే కర్రీ రెడీ అయిపోయింది. టేస్ట్ అదిరిపోయింది. ఎప్పుడెప్పుడు తిందామనిపిస్తుంది. నేను చేసిన ఈ ప్రయోగం మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి, అలాగే channel సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సపోర్ట్ చేస్తారని నమ్ముతున్నాను.